ఏ సహవాసంలోనూ ఉండాలి, ఏ సహవాసంలోనూ ఉండాలి. ఎవరుంటే మనకు ఆశీర్వాదం, ఎవరుంటే మనకు దీవెన. ప్రియులారా, ఖచ్చితంగా ఈ భూమి మీద క్రైస్తవ జీవితానికి గుర్తింపు లేదు, మెప్పు లేదు, పొగడతలు ఉండవు, ప్రోత్సాహం ఉండదు. మనం మంచి భక్తి చేస్తున్నప్పుడు ప్రియులారా, ప్రతి ఒక్కరు మనల్ని డిస్కరేజ్ చేస్తారు, బలహీనపరుస్తారు. నేనంటాను, ఎప్పుడైతే మనం బలహీనలమవుతామో అప్పుడే దేవుడు మనల్ని బలవంతులుగా చేస్తాడు, అప్పుడే శక్తివంతులుగా చేస్తాడు. అసలు అప్పుడే నిజమైన పౌరుషం వస్తుంది, అసలు అప్పుడే నిజమైన పట్టుదల వస్తుంది. దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి మనం. ఒక ఆయన నన్ను ఇట్లే అన్నాడు, ప్రారంభ రోజుల్లో నీకులాగానే ఉరుకులు పెడతా అంటే ఈ సైమన్ గారు ఎన్ని రోజులు ఇటు ఉరుకులు పెడతాడో నేను చూస్తా అన్నాడు. ముందు వచ్చిన వాళ్ళంతా ఇట్లే ఇట్లే చేస్తారని. అది నా చెవులో పడ్డది. అప్పుడు నేను ఆయన్ని తప్పు పట్టలే, నన్ను ఇట్లా అన్నాడని అస్సలు మనసులో అనుకోలేదు. నేను ఏమనుకున్నా అంటే, ఈ భక్తి కొన్ని రోజులు ఇట్లా ఉంటుందా, తర్వాత ఉండదా, అబ్బో ఎందుకు ఉండదో చూడాలని పట్టుదల వచ్చింది నాకు. ప్రియులారా, మనల్ని ఎవరైనా విమర్శిస్తున్నారు అంటే ప్రియులారా, యోసేపు ఏమనుకున్నాడో తెలుసా? అది నాకు మేలాయను అన్నాడు. అది నాకు మేలాయను అన్నాడు. ఎవడన్నా విమర్శించకపోతే మన తప్పులేంటో మనకు ఎట్లా తెలుస్తాయి? కాబట్టి యేసుప్రభే చెప్తున్నాడు తన సంఘానికి, అయ్యా మీరు బాగానే నా మాట విని భార్య పిల్లలు వదిలిపెట్టి, గొడ్డులు వదిలిపెట్టి, చేలను వదిలిపెట్టి ఈ గుట్టకు మూడు రోజులు ఇక్కడే పడున్నారు. కానీ అసలు మీకు తర్వాత రిజల్ట్ ఇంటికి పోయిన తర్వాత మీ పరిస్థితి ఎట్లుంటుందో తెలుసా? దాన్ని కూడా మీరు గుర్తెరగండి. వచ్చే ఈ లోకంలో మీకు ఎదురయ్యేటువంటి శోధనలు, శ్రమలు, అవమానాలు, ఇబ్బందులు కూడా ప్రియులారా ముందే చెప్పి వాళ్ళని ఏం చేశాడంటే వాళ్ళ విశ్వ వాళ్ళని విశ్వాసంలో దృఢపరిచాడు ప్రియులారా. అందుకే అపోస్తులు హతసాక్షులు కాగలిగారు. అందుకే ఆదిమ సంఘం తమ చర స్థిరాస్తులను అమ్మి ప్రియులారా ఆత్మల రక్షణ కొరకు ఖర్చు పెట్టగలిగారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా చూడండి, ముప్పై నాలుగో కీర్తన ముప్పై నాలుగో కీర్తన తొమ్మిదో వచనం, ఆ తర్వాత ఎనిమిదో వచనాన్ని కూడా చూద్దాం. ముప్పై నాలుగో కీర్తన, యెహోవా భక్తులారా, తొమ్మిదో వచనం, యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచండి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏ మేలు కొదవలేదు.
నమ్మితే మాత్రమే చప్పట్లు కొట్టండి. ప్రియులారా, గొప్ప రాజు ఈ భూమి మీద భక్తుడైనటువంటి దావీదు. తాను ప్రియులారా ఎవరిదో చూసి కాపీ చేయట్లేదు. ఆయన ఆయన ఎవరినో చూసి కాపీ చేయట్లేదు. తాను భయభక్తులు నిలిపి భయభక్తుల్లో ఉండి తద్వారా కలిగిన ప్రయోజనాలను ప్రియులారా అనుభవించి ఆ తర్వాత భక్తిహీనులైన వాళ్ళందరూ కూడా దేవుని యందు భయభక్తులు నిలపటానికి ఈ అద్భుతమైనటువంటి ముప్పై నాలుగో కీర్తన పాడుతున్నప్పుడు ఈ చక్కటి వచనాన్ని కూడా దాంట్లో చేర్చాడు ప్రియులారా. అందరూ ఏమనుకుంటున్నారంటే మంచి భక్తి వల్ల ప్రయోజనం లేదు, మంచి భక్తి వల్ల ప్రియులారా మనకు లాభం లేదు, మనకు మేలు లేదు అని అందరి అభిప్రాయం అదే. లేకపోతే మనం అందరూ ఎందుకు భక్తులం కాలేకపోయినాం? మనం ఎందుకు మన విశ్వాసానికి తగిన క్రియలు చేయటంలో విఫలమైపోయాం మనం? ఆయన అంటున్నాడు, అయ్యలారా ఆయన యందు భయభక్తులు ఉంచండి, భయభక్తులు ఉంచువానికి ఏమీయూ. ఏమండి, మామూలుగా కొదవలేకపోవటం వేరండి, జలప్రళయములో కూడా నోవహు కుటుంబానికి ఏమీ కొదవలేదు. బయట భయంకరమైన నాశనం, బయట భయంకరమైన అరుపులు, బయట భయంకరమైన శ్రమ అనుభవాలు, ఇబ్బందులు ప్రియులారా. కానీ మనోళ్ళు మాత్రం చెప్పండి, దేవుడి యందు భయభక్తులు ఉండటం వల్ల, దేవుడికి విధేయుట విధేయుడు అవ్వటం వల్ల, ఆయన యందు విశ్వాసం ఉంచటం వల్ల లోపట ఎలా ఉన్నాడండి ప్రియులారా? ఈరోజు మనం ఏదో డబ్బా పెట్టుకొని ఏసీ రూమ్ అనుకుంటున్నాం మనం. దేవుడి స్తోత్రం కలుగును గాక. కానీ నోవహు ఆ రోజుల్లోనే ప్రియులారా ఏసీ రూములో ఉండటం కంటే శ్రేష్టమైన జీవితాన్ని అనుభవించాడు. అంటే ఎలా కలిగింది? ఎలా కలిగింది? దేవునికి భయపడటం వల్ల, ఆయన మాట వినటం వల్ల, ఆయన చెప్పిన దాంట్లో ప్రియులారా పొల్లైనను సున్నైనను తీసివేయక కలపక యావత్తు ఏం చెప్పాడో అలాగే చేశాడు. ఏ కర్ర వాడమన్నాడో అదే వాడాడు ప్రియులారా. ఏ కీలు వాడమన్నాడో అదే కీలు వాడాడు. ఎన్ని మూరల బారుండాలనుకున్నాడో అంతే పెట్టాడు ప్రియులారా. ఎక్కడా కూడా రాజీ పడలేదు. ఒకవేళ రాజీ పడితే బైబిల్ ప్రియులారా ఎవడి తప్పులు కూడా దాచిపెట్టదు. చెప్పేవాడు, నా నోవహు అంత బాగానే చేశాడు కానీ ఒక రెండు ఇంచులు ఎక్కువ పెట్టాడండి పొడుగు, ఒక మూడు ఇంచులు తక్కువ పెట్టాడండి వెడల్పు అని.
అలా చేయటం వల్లనే కొన్ని దీవెనల ఆశీర్వాదాలు కోల్పో. బైబిల్లో నాకు తెలిసి ఎంత గొప్ప వ్యక్తులు కానీ మనం చూసాం, అబ్రహాముని చీల్చి చెండాడాడు. ఎవరిని దా మోషేను కూడా చీల్చి చెండాడాడు. ప్రియులారా, దావీదును కూడా బెదిరించాడు, దడుచుకునేటట్టుగా చేశాడు. అంటే దేవుడు ఆయన ఎవరిని కూడా కవర్ చేసేవాడు కాదు ఆయన. అందుకే నోవాహుని గురించి ఏం చెప్పాడంటే, దేవుడు చెప్పినట్లుగా యావత్తుగా చేశాడు. కాబట్టి ఆయన ఎలా ఉన్నాడు ఇప్పుడు? ఏమీ కొదవలేదు. ఎక్కడున్నాడు ఆయన? పరలోకంలో ఉన్నాడా? పరలోకంలో ఉన్నాడా? ఎక్కడున్నాడు ఆయన? నాశనకరమైన లోకములోనే, అపవిత్రమైన లోకములోనే. కానీ ఏది ఆయన్ని అంటలేకపోయింది ప్రియులారా. అందుకే నోవాహును దేవుడు ఏం చేశాడంటే, లోకములో ఉన్న నాశనానికి ప్రియులారా తనకు మధ్యన, ఓడకు మధ్యన యేసుక్రీస్తు మధ్యవర్తిగా అద్భుతమైన కాపుదలనిచ్చాడు. అందుకే న్యూ టెస్ట్మెంట్ ఏం చెప్తుందంటే, ఆ ఓడ క్రీస్తే. ఎవరు మోసారు ఇప్పుడు ఆయన్ని? ఆయన ఎవరు మోసారు ప్రియులారా? క్రీస్తుకు సాదృశ్యమైనటువంటి ఓడే ప్రియులారా ఆయన్ని భరించింది. మరి ఆ ఓడను ఎవరు చేసుకున్నారు ప్రియులారా? తానే చేసుకున్నాడు. మరలా చెప్తున్నాను, ఒక్క నోవహు విశ్వాసం, నీతి తన ఇల్లంతటిని కూడా కాపాడింది. అంటే ఇంటి యజమానులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇల్లంతా రక్షణ ఎవరి మీద ఆధారపడి ఉంటుందంటే ఆ ఇంటి యజమాని మీద ఆధారపడి ఉంటుంది. అందుకే క్రైస్తవ సంఘాలలో కుటుంబ ప్రార్థనలు ప్రోత్సహించడం జరుగుతుంటుంది. కుటుంబం అంతా కలిసి బైబిల్ చదవాలి, కుటుంబం అంతా కలిసి ప్రార్థించాలి, కుటుంబం అంతా కలిసి దేవుని మందిరానికి రావాలి, కుటుంబం అంతా కలిసి ఉపవాసం ఉండాలి. మన ఇంట్లో ఒక్కరు తప్పిపోయినా ఆ యజమానికి ఎంతో అవమానం. ఆ ఇంటి బాధ్యత కేవలం తిండి పెట్టడమే కాదు, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయటమే కాదు, వాళ్ళకు బట్టలు కొనియటమే కాదు, వాళ్ళకు చదువులు చెప్పించడమే కాదు, వాళ్ళని పరలోకం వరకు కూడా నడిపించవలసిన బాధ్యత ఇంటి యజమాని మీద ఉంది.